విన్నాను అన్న జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ విషయంలో ఇప్పటివరకు కూడా ఆయన సరైన స్పందన ఇవ్వలేకపోయాడు. ఈ రోజుకి పదిహేను రోజులుగా ధర్నా చేస్తున్నప్పుడు కూడా స్పందించట్లేదు రాష్ట్ర ప్రభుత్వం. మీ డిమాండ్ ఏంటి? అసలు ఎలా వీళ్ళని ఎదుర్కొంటారు? అసలు ఏం చెప్తారమ్మా మీరు రాష్ట్ర ప్రభుత్వానికి?
మేము ఒకటే అడుగుతున్నామండి, ఆ రోజు నేను ఉన్నాను, నేను విన్నాను అని అడుగుతున్నా అని చెప్పిన ఆయన ఈరోజు మా బాధ ఎందుకు వినట్లేదు, మాతో మా వైపు ఎందుకు లేరు అనేది మేము అడుగుతున్నాము. ఆయన ఆ రోజు పాదయాత్రలో చెప్పిన విధంగా తెలంగాణ కంటే మీకు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా జీతం ఇస్తామని చెప్పారు. అయితే ఆ మాట అనేది మనం బతుకున్నంతకాలం ఆ మాటకి విలువ ఉంటుందండి. ఒక్కసారి తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారు కదా అక్కడితో అయిపోయిందని కొన్ని మంది మాట్లాడుతున్నారు. ఒక మాట ఇచ్చాము అంటే అది లైఫ్ లాంగ్ ఉంటుంది అనేది నాకు తెలిసిన విషయము. అలాగే మరి ఆయన తెలంగాణ కంటే పదివేలు ఇస్తా, వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామనేది ఆయన ముఖ్యమంత్రి అవగాహన చేశారు. తర్వాత కాలంలో తెలంగాణకు పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన మాతో ఉన్నారు, మా బాధ విన్నారు, మాకు సాయం చేస్తారనే ఉద్దేశంతోనే మేము ఈ సంవత్సరం ఏడో నెల వరకు ఎప్పుడు కూడా ధర్నాలు ఏమీ చేయలేదు. ఆయనకి ఎప్పుడు మెమరాండం ఇవ్వడం, మా బాధలంతా ఆఫీసర్లకి లేకపోతే సచివాలయంలోని అమరావతి వరకు వెళ్ళి గోడు విన్నవించుకోవడం వరకే చేసాం తప్ప అప్పటికి ఆయన స్పందించపోయేసరికి మేము ఏడో నెలలోని ముప్పై ఆరు గంటలు దీక్ష చేసాము. అప్పుడు కూడా మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఇప్పుడు వరకు ఎదురు చూసాము. ఇక ఎలక్షన్ టైము మా జీవితం, మా బాధ, మా గోడ ఆయనకి వినబడట్లేదు కాబట్టి అని మేము రోడ్డు మీదకి వచ్చాము. అంతే తప్పించి మా ప్రీ స్కూల్ పిల్లల్ని, మా బెనిఫిషియర్స్ని వదిలేసి, మా కుటుంబాలను వదిలేసుకొని వచ్చి ఇక్కడ కూర్చోవడం మాకు సరదా కాదండి. ఒక ఆయన, ఒక ఎమ్మెల్యే గారు అన్నారంట, అంగన్వాడీలు బలిసి కొట్టుకుంటున్నారండి. అవునండి, మేము బలిసి కొట్టుకుంటున్నాం. మాకు రెండు లక్షల యాభై వేలు జీతం కదా, మాకు ఒక కారు ఇచ్చారు కదా, ఏసీ రూమ్లో ఉండి వర్క్ చేస్తున్నాం కాబట్టి మేము బలిసి కొట్టుకుంటున్నాం. ఆయన్ని వచ్చి ఒక నెల రోజులు పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతంతో మా అంగన్వాడీలో కూర్చొని పని చేయమనండి. చేస్తే ఆయన అన్ని మాటలను మేము సమర్థిస్తాము. లేదనంటే ఆయన ప్రజల మధ్యలోకి వచ్చి మా అంగన్వాడీ టీచర్స్కి, ఆయాలకి క్షమాపణ చెప్పాల్సిన రోజు త్వరలోనే వస్తుందని నేను చెప్తున్నానండి. ఎందుకంటే మేము రెండో record number one survey register, ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారు జనాభా, మగవాళ్ళు ఎంతమంది, ఆడవాళ్ళు ఎంతమంది, ఎస్సీ ఎస్టీ మంది ఎంత, ఎస్ ఎస్సీ ఎంతమంది, బీసీ ఎంతమంది, ఓసీ ఎంతమంది, మైనార్టీస్ ఎంతమంది అని ప్రతి ఒక్క లిస్టు మా దగ్గర ఉంటుంది. ఏ లిస్టు ఎవరికి కావాలన్నా ఒక అంగన్వాడీ టీచర్ ఇవ్వాలి. మరి మేము అంత బలిసి కొట్టుకున్న వాళ్ళమైతే అంతవరకు ఎలా చేస్తామని ఆయన అనుకుంటున్నారండి? ఒకవేళ వాటర్ లిస్ట్ కావాలంటే ఈ రోజు వాలంటీర్లు వచ్చారేమో, ఇంతవరకు ఎవరు వండి వాటర్ లిస్ట్ డ్యూటీ ఎవరు చేశారు? వాటర్ లిస్ట్ మేమే చేసాము. ప్రతి వర్క్ అంగన్వాడీ టీచర్ని అడిగే కదండి చేస్తున్నారు. పదకొండు రికార్డులు మెయింటెనెన్స్ చేసుకుంటూ, ప్రీ స్కూల్ పిల్లల్ని చూసుకుంటూ, గర్భిణీలు బాలింతల సంరక్షణ చూసుకుంటూ, పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిలకి ఎవరికైనా పెళ్ళిళ్ళు అవుతున్నాయా, కిషోర్ బాలికలు వాళ్ళు మా బడి మానేసి ఇంటికాడ ఎవరైనా ఉంటున్నారా, లేకపోతే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయా అని ప్రతి ఒక్క పని మేము చేస్తున్నాము. ఆ విషయం ఎవరికీ తెలియట్లేదండి. పదకొండు ఒక ప్రైవేట్ స్కూల్లో జా చేస్తే ఏడు వేల ఐదు వందలు జీతము, ఎనిమిది వేలు ఇస్తున్నారు. అంగన్వాడీలకు అంతకంటే ఎందుకు ఎక్కువ అని ఒక ఆయన ప్రశ్నిస్తున్నారు. అంగన్వాడీ ప్రైవేట్ స్కూల్లో టీచరు తొమ్మిదికి వెళ్తే నాలుగు గంటలకు వచ్చేస్తుంది. మేము తొమ్మిదికి వెళ్ళి రాత్రి పన్నెండు ఇరవై నాలుగు గంటలు ఒక ఫోన్ పట్టుకొని ఆ ఫోన్ అవ్వకపోతే పన్నెండు అయిపోతే ఈ రోజు దాటిపోతుందేమో అని ఏ కొండ మీదకి వెళ్ళి గుట్ట మీద కూర్చొని ఎక్కడ సిగ్నల్ వస్తుందా అని ఆ రోజు పని అంతా కంప్లీట్ చేయాల్సిన పరిస్థితులు మాకు ఏర్పడుతున్నాయండి. మేము ఏ రోజు కూడా ఆయన మా డ్యూటీ అని మేము సక్రమంగా నిర్వహించాం తప్ప ఎవరిని బాధ పెట్టలేదు. ఎవరిని ఏ మేము మేముగా మేము ఏ డిపార్ట్మెంట్లోకి వెళ్ళలేదండి.
మెటీరియల్ క్వాలిటీ ఎలా ఉందమ్మా?
సచివాలయాలు వాళ్ళుగా వచ్చి తాళాలు బద్దలు కొట్టి మేమేదో చేస్తున్నాం. మరి వాళ్ళు ఎంతవరకు ఇస్తున్నారండి? పది నుంచి పన్నెండు వరకు ఉండి గర్భిణీలు బాలింతలకి ఆ వైఎస్ఆర్ కిట్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. కానీ మేము ప్రీ స్కూల్కి వండి పెడతాము. ఆ పిల్లోడు బాత్రూమ్కి వెళ్తే ఆ పిల్లోడిని జాగ్రత్తగా ఒక తల్లి చూసినట్టు చూడబట్టే కదా ఈరోజు మా పిల్లలు ఫోన్ చేసి టీచర్ ఎప్పుడు వస్తారు, ఆ యొక్క ఎప్పుడు వస్తారని మా పిల్లలు కూడా కొవ్వొత్తి వెలిగించి నిరసన తెలియజేస్తూ వీడియోలు పెడుతున్నారండి. గవర్నమెంట్కి ఆ మాత్రం మా మీద దయ కలగకపోవడానికి మేమేమంత తప్పు చేసాము? అంగన్వాడీ టీచర్లు అంటే అంత చులకన భావన ఎందుకని అడుగుతున్నానండి. నేనున్నాను, నేను విన్నాను అంటున్నారు కాబట్టి ఆయన ఈ రోజుకైనా మా బాధ మా గోడు విని మాకు మా సమస్యలు పరిష్కారం చేస్తే మేము వెంటనే వెళ్ళి మా డ్యూటీలో జాయిన్ అవుతామండి. లేని పక్షాన ఒకవేళ ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది, ఏం చేయాలి? ఎలక్షన్ అయ్యే వరకు మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చే వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటాం. ఏ గవర్నమెంట్ వచ్చి మా సమస్యలు పరిష్కారం చేస్తుందో అప్పటి వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఆయన నేను జగనన్న అని ఈరోజు అడుగుతున్నాను ఆయన్ని, జగనన్న మాతో ఎందుకు లేరు, మాకెందుకు న్యాయం చెయ్యరు? అమ్మఒడికి బటన్ నొక్కుతున్నాను, వృద్ధాప్య పెన్షన్కి బటన్ నొక్కుతున్నాను, అన్ని బటన్లు నొక్కుతాను అన్నారు. మరి అంగన్వాడీ టీచర్లు ఎందుకు బటన్ నొక్కలేకపోతున్నారు? వాళ్ళకి ఎందుకు చేయలేకపోతున్నారు? ఇదే బటన్ రేపు మేము నొక్కాల్సిన పరిస్థితి వస్తుంది అనేది గవర్నమెంట్ గుర్తుపెట్టుకోవాలని అడుగుతున్నామండి.
రాష్ట్రంలో అంగన్వాడీలకి అనుకునే వేతనాన్ని పెంచాడు. ఆంధ్రప్రదేశ్లో నేను ఉన్నాను విన్నానని ఓట్లు వేయించుకుని జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు పెంచకపోవడంతోనే మీరు రోడ్డు నెక్కారు. ఇంకా ఎన్ని రోజులు ఇలా చేయాలి?
అవునండి.
అసలు మీ ఆకలి కేకలు వినపడుతున్నాయా రాష్ట్ర ప్రభుత్వం లేదంటారా? ఏమంటారమ్మా మీరు?
ఆ విషయం అయితే మేము పదిహేను రోజులుగా ఇన్ని ఇంత కుటుంబాల్ని, భర్తని, పిల్లల్ని వదిలేసి ఎండ అనక వాన అనక రోడ్లు పట్టుకొని తిరుగుతున్నా ఇప్పటి వరకు ప్రభుత్వానికి కనిపిస్తుందో లేదో మాకైతే తెలియదండి. కాకపోతే మేము జగన్ అన్నకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము, ప్రాధాయపడి అడుగుతున్నాము. అన్న ఒక అక్క చెల్లెళ్ళుగా అన్నావు, ఆ అంగన్వాడీలో అందరిన అక్క చెల్లెళ్ళు అన్నావు, తెలంగాణ మీదకి వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానన్నావు. మేము కోరుకున్నది ఏది లేదు, మేము ప్రభుత్వానికి శత్రువులం కాదు, మీ ఆస్తులు అడగట్లేదు, పెద్ద పెద్ద ఎమ్మెల్యే ఎంపీ సీట్లు అడగట్లేదు. మేము మా కుటుంబాన్ని మేము బతికించుకోవడానికి ప్రజల్లో సేవ చేస్తున్నాము. మా కుటుంబాన్ని మేము బతికించుకోవడానికి సుప్రీంకోర్టు జీవో ప్రకారం మాకు ఇరవై ఆరు వేలు జీతం ఇస్తే మా ఫ్యామిలీకి, మా పిల్లలకంటూ మాకు ఒక ఆధారం చూపించిన వాళ్ళు అవుతారు. నెక్స్ట్ సుప్రీంకోర్టు జీవో ప్రకారం మా గ్రాడ్యుటీ అమలు చెయ్యండి. ఈ జా ఈ ఉద్యోగాలకే నమ్ముకొని ముసలి వాళ్ళు ఉన్నారు, పేదలు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, విడోస్ ఉన్నారు. ఈ జీతం మీద ఆధారపడి బతుకుతున్నాం. వేరే ఆధారాలు లేకుండా కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి. ఈ పదకొండు వేల ఐదు వందలు అందుకుంటున్నాం, మేము ఇళ్ళకి తీసుకెళ్ళట్లేదు. సెంటర్కి నిమిత్తమే అవి ఖర్చు పెడుతున్నాము. సెంటర్ అద్దెలేటి సంవత్సరాల కొలది సెంటర్ అద్దెలు రావట్లేదు. ప్రతి సరుకు మేము సెంటర్ నుంచే రైసు, డాలు, ఆయిల్ ఈ మూడే మా ప్రభుత్వం సప్లై చేస్తుంది. ప్రతిదీ మేమే భరిస్తున్నాము. ఒక కరెంటు బిల్లు అయినా, ఒక రెంట్లు అయినా పెట్టుబడులు మేమే పెడుతున్నాము. ఈరోజు మూడు వందల రూపాయలు నెలకిస్తున్నారు, కానీ పన్నెండు వందల రూపాయలు ఎట్టి మేము గ్యాస్ కొంటున్నాము.
కూరగాయలు కూరగాయలు
మా బాధలు ఒక్కసారి అర్థం చేసుకోమని జగనన్న గారికి ఒకసారి మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. మే మెటీరియల్ ఇస్తున్నారు, ప్రెగ్నెంట్ లాక్టేటింగ్కి డాలు, ఆయిల్, వైఎస్ఆర్ కిట్ అని ఒక ఫైవ్ ఐటమ్స్ ఇస్తున్నారు.
మెటీరియల్ క్వాలిటీ ఎలా ఉందండి?
రాగి పిండిలో ఇసుక ఇసుక ఉంటుంది, పప్పు ఆల్రెడీ ప్యాకెట్లలోనే పురుగులు పట్టేసి పొడి అయి పౌడర్ అయిపోయి ఉంటుంది. నాణ్యమైన ఆహారం పదార్థాలు ఇవ్వాలని రాష్ట్ర
పబ్లిక్ నుంచి మీకు డిమాండ్ ఏమి రాలేదా? బాగాలేదు ఏంటి అని?
పబ్లిక్ నుంచి చాలా కంప్లైంట్స్ వచ్చాయి. పప్పు చక్కీల్లోనే పురుగులు ఉంటున్నాయి, ఇసుక ఉంటుంది అనేసి చాలా కంప్లైంట్స్ వచ్చాయి.
పురుగులు రావడం ఖర్జూరంలోనే
అవన్నీ మేము సానుకూలంగా పబ్లిక్ చెప్తున్నాం, అమ్మ మేము కంప్లైంట్స్ చేస్తాము, నెక్స్ట్ టైం అయినా మన నెక్స్ట్ మంత్ అయినా క్వాంటిటీ వస్తుందేమో చూద్దాము, సరైన పదార్థం వస్తుంది చూద్దాము అని పబ్లిక్.
క్వాలిటీ ఇంత కవర్ చేసినా కానీ మీకు ఎందుకు గవర్నమెంట్ చూడట్లేదు మీ వైపు?
మేమంటే మరి జగనన్నకి ఎందుకు చిన్న చూపో మాకైతే తెలియట్లేదండి. మేము కష్ట రాత్రి పగలు కష్టపడుతున్నాం. ఒక టైం లిమిట్ లేదు. ఉదయం ఎనిమిదిన్నరకి సెంటర్ ఓపెన్ చేస్తే సెంట్రల్ యాప్ నుంచి స్టేట్ యాప్ నుంచి ప్రతి పని, ప్రతి ఆన్లైన్ వరకు మేము ఎడ్యుకేటెడ్ లేదు అంటున్నారు. ప్రతి ఒక్కరు ఒకప్పట్లో ఎడ్యుకేటెడ్ లేకపోవచ్చు, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎడ్యుకేటెడేనండి. ఆన్లైన్ వర్క్ ప్రతిదీ ఎక్సెల్ షీట్ అంటారు, గూగుల్ షీట్ అంటారు. ప్రతి ఆన్లైన్ వర్క్ రాత్రి పన్నెండు అయినా మాకు ఇచ్చే ఫోన్లు సిగ్నల్స్ ఉండవు. ఎక్కడ సిగ్నల్ ఉంటుంది, ఎక్కడ టవర్ ఉంటుంది. ఈ మధ్యన ఫేస్ యాప్ అని ఒకటి పెట్టారు సార్. ఆ ఫేస్ యాప్ ఎవ్రీ మంత్ ఒక four numbers five numbers deliveries ఉంటారు, ప్రెగ్నెంట్ డెలివరీ. అది కేజీహెచ్లంట, గోశాలంట. మేము ఆ ఫేస్ తంబ తీసుకోవడానికి హాస్పిటల్ అంటే వెళ్ళాల్సిన పరిస్థితి. మాకు ఒక్క ఛార్జీలు ఎక్కడికి వెళ్ళినా సరే మరి ఆ పదకొండు వేల ఐదు వందల రూపాయల్లోనే మేము ప్రతిదీ ఖర్చు పెట్టుకొని ఎక్కడికైనా వెళ్ళి ఆ ఫేస్ తంబ తీసుకోవాల్సిన పరిస్థితి. మేము
ప్రభుత్వం పనితీరు ఇప్పుడు మూడు నాలుగు నెలల టైం ఉంది ఎలక్షన్కి. ఒకవేళ పనితీరు మారకపోతే పరిస్థితి ఏం చేస్తారు?
ఇప్పటి వరకు మేము సానుకూలంగా స్పందించాము, జగనన్నకు రిక్వెస్ట్ చేస్తున్నాము. మా సమస్యలు కానీ తీర్చకపోతే ఇంకా ఎన్నాళ్ళైనా సరే మేము ఈ టెంట్ల కింద కూర్చుంటాము. మీరు ఇచ్చిన పదకొండు వేల ఐదు వందల రూపాయలు మా భర్తలు కానీ, మా పిల్లలు కానీ, మా కుటుంబాలు కానీ బతకట్లేదు. అదేవిధంగా మాకు ఆ పదకొండు వేల ఐదు వందలు పక్కన పెడితే మేము ప్రశాంతంగా ఉన్నాము. మా సమస్యలు తీర్స్తే ఇక్కడితో సమ్మె విరమించుకొని ఇంటికి వెళ్తాము. అదే జరగలేని పక్షంలో ఎన్ని రోజులైనా, నిన్న క్రిస్మస్ వేడుకలు ఇక్కడే చేసుకున్నాము, రేపు న్యూ ఇయర్ వేడుకలు ఇక్కడే చేసుకుంటాము, నెక్స్ట్ సంక్రాంతి వేడుకలు ఇక్కడే చేసుకుంటాం. ఎన్నాళ్ళైనా మేము పోరాడి సాధించుకొని వెళ్తాము. అంతవరకు తెచ్చుకోవద్దని ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.